నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానన్నా.
సార్, ప్రతి పేరులో బ్యాడ్ నెంబర్స్, గుడ్ నెంబర్స్ ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే బ్యాడ్ నెంబర్స్ అంటే ఎలా ఉంటాయి? అంటే ఒక బ్యాడ్ నెంబర్ ఉందనుకోండి, ప్రతి పేరు వాళ్ళకి అది ఏకీభవిస్తుందా? అలాగే గుడ్ నెంబర్స్ ఏంటి చెప్పండి.
మన చుట్టూ ఎనర్జీ ఉంటుందమ్మా. ఈ ఎనర్జీని మనము తయారు చేయలేము, చంపలేము.
Yes,
It is maybe positive energy or negative energy.
or negative energy.
So పేరులో మంచి నంబర్స్ ఉంటే పాజిటివ్ ఎనర్జీ. ఆ ప్రతి పిలుపుకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంజల్ నంబర్స్ అమ్మా, one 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 angel number. మనం ఏం చేస్తామంటే ఆ ఏంజల్ నంబర్నే పేరులో పెడతాం. ప్రతి పిలుపుకి వాడు పెరుగుతూ ఉంటాడు.
Okay okay okay
Two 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 you're on the right way. Five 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 మీలో మార్పులు అవసరం. Eight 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 money is coming. So ఒక్కొక్క నంబర్ని మనం బేస్ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ నంబర్ ఉండాలి, ఏ ఏంజల్ నంబర్ ఉండాలి చూస్తాం.
సార్, పేర్లు థర్టీన్ నెంబరు వస్తే ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది? అంటే ఏ నెంబరు ఎలా కూడుకోవాలనేది కూడా మీరు చెప్పేస్తున్నారు కాబట్టి ఎవరికి వాళ్ళే చక్కగా చూసుకోవచ్చు ఎవరి పేరులో ఏ నెంబర్ ఉందో. సో ఒక నెంబర్ వస్తే బ్యాడ్ నెంబర్ అని కూడా చెప్తున్నారు.
అమ్మా
థర్టీన్ నెంబర్ ఒక బ్యాడ్ వైబ్రేషన్ ఉంటుందా, గుడ్ వైబ్రేషన్ ఉంటుందా?
అమ్మా ఇది మూడు ఆస్పెక్ట్స్ తీసుకోవాలి. పదమూడున పుట్టడం మంచి తెలివైన వాళ్ళు.
ఓకే.
పదమూడున పుట్టితే thirteen date of birth Owaisi గారు, ఇటు చాలామంది, కవిత గారు కూడా థర్టీన్తే పార్టీ పెట్టాలంటా ఉంది. సో ఈ పదమూడున పుట్టిన వాళ్ళకి రాహు ప్రభావం వల్ల కష్టపడే గుణం అండ్ మొండోళ్ళు, గెట్టోళ్ళు, తెలివైన వాళ్ళు. సో ఎంత పనైనా చేసేయగలరు. పదమూడు అక్షరాలు వచ్చేసి సగం మందికి పడితే సగం మందికి పడదు. పదమూడు అక్షరాల్లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి, ఒసామా బిన్ లాడెన్ టెర్రరిస్ట్, ఇతను చంపబడ్డాడు.
ఓకే.
సద్దాం హుసేన్ పదమూడు అక్షరాలు, he was hanged. Thirteen letters అనేది సగం మందికి అదృష్టాన్ని ఇస్తే సగం మందికి దురదృష్టాన్ని ఇస్తుంది.
ఎందుకని సార్? ఒకే నెంబర్ కదా.
ఈ పదమూడు అందరికి పడదు. It's not good for all.
okay Okay.
ఈ ఒకటి సూర్యుడు ఈ మూడుని ఖాళీ చేసేసి లైఫ్ని శూన్యం చేసేస్తాడు. అందుకే అమెరికాలో ఫ్లైట్లో పన్నెండో సీట్ తర్వాత పదమూడో సీట్ ఉండదు, పద్నాలుగో సీటు. అపార్ట్మెంట్లో పన్నెండో ఫ్లోరు, పద్నాలుగో ఫ్లోర్, పదమూడు ఫ్లోర్ అంటే వాళ్ళకి భయము. అంటే ఎక్కువ బ్యాడ్లు పదమూడో తేదీ జరుగుతున్నాయి అమెరికాలో. ఫ్రైడే the thirteen అని ఒక సినిమా వచ్చింది. సో సూపర్ స్టిషన్ అనుకుంటామా, నిజం అనుకుంటామా? ఈ థర్టీన్లో ఎక్కువ మంది they dying in accidents. Sourav Ganguly Indian cricket team captain, B C C I president, అన్ని పద ఆయన పదమూడు అక్షరాలు. Pratibha Patil thirteen letters. So thirteen లెటర్స్లో success అయ్యే వాళ్ళు ఫిఫ్టీ, ఫెయిల్యూర్ అయ్యే వాళ్ళు ఫిఫ్టీ. అంటే పడకపోతే ఏంటంటే, పడితే ఏముంటుందంటే అన్ని పనులు ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి, పేరు డబ్బు వచ్చేస్తుంది. పడలేదనుకోండి ఎలా తెలుస్తుందంటే పనులు స్లోగా అవుతాయి.
ఇరవై ఆరేళ్ళు కావాల్సిన పెళ్ళి ముప్పై నాలుగుకో ముప్పై ఐదుకో. లైఫ్లో సెటిల్మెంట్ ఆఫ్టర్ ఫార్టీస్ ఉంటాయి. ఏం మాట్లాడినా చెడు అవుతుంది, మంచికి పోయినా నిందలు కొట్లాట్లు వస్తాయి, వాళ్ళు పడినట్టు ఇబ్బందులు వచ్చేస్తుంటాయి. నెగిటివ్ ఫోర్స్ తెలిసిపోతుందమ్మా. అండ్ ఇంకొక థర్టీన్ అంటే పేరులో థర్టీన్ నంబర్. పేరులో థర్టీన్ నంబర్ ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ థర్టీన్ నంబర్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తానమ్మా. సో శ్యామ్ అనే పేరులో ట్వెల్వ్ ఉంది, థర్టీన్ ఉంది. ఈ థర్టీన్ అనేది డెత్ నంబర్. అందరిని చంపేస్తుందని కాదు, ఒకరికి ఆరోగ్యం పరంగా నరకం, ఒకరికి డబ్బులు ప్రకారం డబ్బులు ఉండవు, కష్టపడతాడు, ఖర్చు అయిపోతాయి, ఏం ఉండవు. కొంతమంది రిలేషన్స్, భార్యాభర్తలు అస్సలు పడదు. Death may be in health, in wealth, in relation and really dying. The great Rajiv Gandhi గారి పేరులో ఈ థర్టీన్ నంబర్ వల్ల వాళ్ళు బాంబ్ బ్లాస్ట్ చేయాలనుకున్నారు. ఈ థర్టీన్ నంబరు దానికి అన్నీ అనుకూలంగా చేసింది. ఆయన మంచి పుట్టుక ఇరవై ఆగస్ట్, పేరులో పదమూడు. వాళ్ళ అన్న సంజయ్ గాంధీ పదమూడు, ప్లేన్ క్రాష్లో చనిపోయారు. దివ్యభారతి పదమూడు, పంతొమ్మిదేళ్లకే మొత్తం ఇండియా అంతా ఫేమస్, మంచి యాక్ట్రెస్.
అవును, అవును.
ఐదో ఫ్లోర్ నుంచి ఎటపడిపోయిందో నాకు ఇప్పటికి కూడా అనుమానాలే. రోజు ఆ బిల్డింగ్లో తిరిగే అమ్మాయి ఆ కిటికీలోంచి ఎటపడిపోతుంది. సో ఎస్ సో వినోద్లో థర్టీన్ అమ్మ.
అదే తెలియని మిస్టరీ ఇప్పటి వరకు.
అఖిల్, అఖిల్ హీరో కావచ్చు, మామూలు అఖిల్ కావచ్చు. ఈ థర్టీన్ అంటే కష్టం ఉంటుంది, ఫలితం ఉండదు. So Puneeth, hero Puneeth son of Raj Kumar, నలభై ఐదుకే చనిపోయాడు.
అవును.
ఈవెన్ హీరో సుధీర్ ఉన్నాడు, మంచి six pack body, Mahesh Babu బామ్మర్ది. ఈ సుధీర్లో థర్టీన్ నంబర్. సో కష్టం తగ్గ ఫలితం ఉండదు.
లేదు.
సో వెంకట్రావు, బాబురావు, రాంబాబు, లత, గీత, దివ్య, విద్య. అండ్ పేరులో యుఐఏ వస్తే like Sunitha singer, one divorce. So ఎలా ఉంటుందంటే యుఐఏ, యు అంటే త్రీ, I అంటే నైన్, ఏ అంటే వన్, థర్టీన్ నెంబర్ వస్తుంది. సో ఈ నేను చూసిన వన్ ల్యాక్లో ఎక్కువ మంది యుఐఏ వాళ్ళు అర్లీ. కునాల్ సింగ్, కునాల్లో ఒక యు, ఒక ఏ, ఒక ఐ. ఇరవై తొమ్మిది ఏళ్ళకి ఆర్థిక ఇబ్బందులతో సూసైడ్ చేసు. హీరో కదా, సీ టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తాడు, నెలకు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇవ్వరా, రోజుకి పదివేలు ఇవ్వరా.
అవును.
ఈ నంబర్స్ వాళ్ళు, థర్టీన్ నంబర్ వాళ్ళు తొందరగా ఓటమి ఒప్పుకునేస్తారు. సో సుశాంత్ సింగ్, ఒక అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసి మోసం చేసిందని ముప్పై మూడేళ్ళకి సూసైడ్ చేసుకున్నాడు.
సూసైడ్.
సరే, ఈ అమ్మాయి ముందు మనం బాగా బతికి చూపించాలి అని పట్టుదల ఉంటే సుశాంత్ సింగ్లో యుఏఐ ఉంది, యువరాజ్ సింగ్లో యుఏఐ ఉంది, రష్యాలో యుఐఏ ఉంది. గత నాలుగేళ్లుగా రష్యా యుద్ధంలోనే ఉంది.
అంటే యూఐఏల వాళ్ళకి ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ. ప్రేమను ఎవరు కొలత వేయం, ఎంత బాగా చూసుకున్నా లైట్గా తీసుకుంటాం, తిట్టినా కొట్టినా ఊరంతా చెప్తాం.
అవును,
ఈ యూఐఏ అనేది అలాంటి నంబరు.
గుర్తుపెట్టేసి.
సో యూజువల్గా ఈ వినోద్, సుధాకర్, వెంకట్రావు, రాంబాబు, మురళి, ఉషా, రవి, రవి పేరులో డేంజరస్ థర్టీన్ నంబర్ ఉంది. So no Ravi will be happy. So thirteen బొమ్మ చూపిస్తాను, ఇది చూడండి, ఇది దెయ్యం గుర్రం మీద వస్తుంటే కింద చిన్న పాప వెళ్తే ఏడుస్తున్నారు. Life will be very very bad. So కాళ్ళకేసాం ఉరి, పన్నెండో నంబర్ అంటే కాళ్ళకేసాం కదా, ఆ కాళ్ళకేసిన ఉరి తీసి మెడకేస్తున్నాం. సో ఇది డెత్ నంబర్. ఈ థర్టీన్ నంబర్ వాళ్ళకి చాలా చిన్న ఏజ్లోనే హెల్త్ పాడవుతుంది. నేను చాలామంది ఆల్మోస్ట్ మొన్న ఒక అమ్మాయిని చూశాను, thirteen number, twenty six years, పదకొండేళ్ళగా షుగర్కి ఇన్సులిన్ వాడుతూ ఉంది. అంటే ఇక్కడ మనము ఇచ్చే కరెక్షన్ వల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది, షుగర్ మాయమైపోతుంది అబద్ధాలు చెప్పను. ఒకసారి వస్తే it's a metabolic disorder, కంట్రోల్లో పెట్టుకోవచ్చు, కానీ మంచి డాక్టర్ దొరుకుతాడు.
కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
సో ఈ లతా నామే, she was having kidney problem and డయాలసిస్లో ఉంది, వీక్లీ థ్రైస్. మన కరెక్షన్ ఇచ్చినాక వీక్లీ వన్ టైంకి వచ్చింది dialysis. Creatinine from six point five నుంచి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది. సో థర్టీన్ నంబర్ ఎవరి పేరులో ఉన్నా అది నరకాన్ని, మృత్యుని చూపిస్తుంది. సో ఈ థర్టీన్ నంబర్ ఎవరి పేరులో ఉండదు అంటే థర్టీన్లో ఎలా ఉంటారంటే అమ్మా వాళ్ళకి తెలీదు, చనిపోయే ముందు వరకు కూడా వాళ్ళు మహారాజులు మహారాణులాగే ఉంటారు వాళ్ళు.
ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి.
రా రా రాజీవ్ గాంధీ బాగులేడా, సంజయ్ గాంధీ బాగాలేడా, దివ్యభారతి బాగాలేదా, మనం పోయి సార్ మీ పేరులో డెత్ నెంబర్ ఉంది అంటే నవ్వుతారు.
అవును, సడన్గా.
ఆహా, మరి చెప్పావండి, నా బ్యాంక్ బ్యాలెన్స్ చూసావా, నా ఫాలోవర్స్ చూసావా, నా రేంజ్ చూసావా. నేను చాలామందికి కర్నూలులో నేను డాక్టర్గా పనిచేసేటప్పుడు మా సార్ ఒక ఆయన ఉన్నారు, పెద్ద సార్, సీనియర్ సార్, వాళ్ళ అబ్బాయికి బైక్ కొనిచ్చారు. ఆ అబ్బాయి పేరులో థర్టీన్ ఉండింది. సో నేను నేనైతే ఊకే చెప్పను, సార్ మీ అబ్బాయి పేరులో డెత్ నెంబర్ చెప్పను. నాకు ఒక రోజు ఆయన నైట్ లెవెన్ ఓ క్లాక్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ మా అబ్బాయి పేరులో ఏ నెంబర్ ఉంది అన్నాడు. నాకు ఉలికిపడ్డా నిద్రలో, అరే సార్ అడగడే ఎప్పుడు, సార్ ఏమనుకోవద్దండి, బాబు పేరులో డెత్ నెంబర్ ఉంది, పదమూడు ఉంది సార్. బాబు నంద్యాల నుంచి కర్నూలు వస్తుంటే ఘాట్లో యాక్సిడెంట్ అయింది, ఐసీయూలో ఉన్నాడు, బతికే ఛాన్స్ ఉందా అంటే కరెక్షన్ ముందు చేసుకుంటే ఖచ్చితంగా బాగయ్యేవాడు. ఇప్పటికిప్పుడు ఎమర్జెన్సీలో అంటే కరెక్షన్ మనం రాశాక వన్ మంత్ టూ మంత్స్లో బాడీ చేంజెస్ వస్తాయి. సో నెక్స్ట్ డే మార్నింగ్ నాకు వచ్చిన న్యూస్ ఏంటంటే అబ్బాయి నైట్ అర్లీ మార్నింగ్ చనిపోయాడు అని వచ్చింది. ఒకే కొడుకు కోటీశ్వరుడు అబ్బాయి, బట్ నైన్టీన్ ఇయర్స్కే అబ్బాయికి సో కొంత కొన్ని నంబర్స్ ఎలా ఉంటాయంటే ఉన్నా కూడా అనుభవించలేరు. పైగా ఈ థర్టీన్ నంబర్ వాళ్ళు, రాజీవ్ గాంధీ తక్కువ, సంజయ్ గాంధీ తక్కువ, ఇద్దరు కొడుకులు, ఇందిరాగాంధీ ఇద్దరు కొడుకులు కూడా దుర్మరణమే పాలయ్యారు. ఇందిరాగాంధీని కూడా చంపేశారు.
అవును.
బట్ ఆమె ఒక ఏజ్ కొంచెం అంటే అలా అయ్యి ఉండకూడదు, కనీసం ఆమె ఇన్నేళ్ళు పరిపాలించిన తృప్తన మనకు మంచి పరిపాలన ఇచ్చిన అమ్మ అని. వీళ్ళిద్దరు కూడా చిన్న ఏజ్లోనే.
చిన్న
సో ఎవరికైనా సరే ఏది అనుకూలంగా లేక హెల్త్ ప్రాబ్లం ఉన్నా, కోపం ఎక్కువైతున్నా, డబ్బులు నిలబడకపోతున్నా, so they should get the spelling checked.
ఖచ్చితంగా థర్టీన్ నెంబర్ ఉంటే చేంజ్ చేసుకోవాలి.
And అవసరం ఉంటే నేనున్నా కాబట్టి కరెక్షన్స్ చేసుకుంటే చక్కటి వైబ్రేషన్స్లో
అయ్యో ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి లైఫ్ని మనం హ్యాపీగా తీసుకోవచ్చు, బ్యూటిఫుల్ లైఫ్.
తీసుకోవచ్చమ్మా. అంటే సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయనమ్మా, ఒక్క లెటర్ మార్చి మన ఇంటి మెయిన్ డోర్కి, ఎందుకంటే మన ఇల్లు మనకు గుడిలాగా, చెప్పులు వేసుకుని లోపల రాము.
లేదు, అవును,
నేను కూడా చెప్పులు బయటే వదిలి వచ్చా. మెయిన్ డోర్కి పెట్టుకోవడం పంచభూతాలు చూసి దీవిస్తాయి.
ఒకే ఒక లెటర్ వైబ్రేషన్.
ఒకే ఒక లెటర్ అంతే,
ఖచ్చితంగా థర్టీన్ నెంబర్ చాలా డేంజరస్గా ఉంది.
చాలా.
ఖచ్చితంగా మీ పేరులో ఉంటే కరెక్షన్ ఖచ్చితంగా అవసరం, హండ్రెడ్ పర్సెంట్ ఏం భయం లేదు, సార్ ఉన్నారు కాబట్టి చక్కగా నమ్మకంతో వచ్చి చేయించుకోవచ్చు.
అవును. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటే మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉండే నంబర్లకి లేదా నా personal number double nine five double one nine seven one nine ఎయిట్కి పంపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది ఫ్రీగా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరమా లేదా. సో మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే you can take my appointment Hyderabad, Kurnool or Tirupati. ఈ మూడు ప్రాంతాలు ట్వంటీ ఎయిట్ డేస్ హైదరాబాద్లోనే ఉంటాను, one day Tirupati, one day Kurnool.
<laughs>
So wrong numbers ఉన్నవాళ్ళు లేట్ చేయకండి. ప్రతి పిలుపుతో ఆ నెగిటివ్ పెరుగుతూనే ఉంటుంది. బాగా నెగిటివ్ ఎక్కువైనాక కరెక్షన్ చేసుకున్నా కూడా తక్కువ, అంటే ఒక స్టేజ్లో ట్రీట్మెంట్ చేయగలం.
అవును, కష్టం. అవును,
జబ్బు ముదిరిపోయినాక ఓన్లీ డేసా మంత్సా చెప్తారు.
అంతే.
ఇక్కడ numerology ఏమంటే మ్యాక్సిమం అర్లీగా చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఒకవేళ ఎవరి పేరులో అయితే పన్నెండు ఉంటే చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా సార్?
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. సో మన వ్యూవర్స్ అందరికి కూడా మీ పేరులో బలం మీరే తెలుసుకోవచ్చు. A I J Y Q one number, this is Chaldean system. A I J Y క్యూకి ఒకటో నంబర్, బికి కేకి ఆర్కి రెండో నంబర్, సికి ఎల్కి ఎస్కి మూడో నంబర్, డికి ఎంకి నాలుగో నంబర్, ఈకి హెచ్కి ఎక్స్కి ఎన్కి ఐదో నంబర్, యువిడబ్ల్యూకి ఆరో నంబర్, ఓజెడ్ ఏడో నంబర్, పిఎఫ్ ఎనిమిదో నంబర్. సో మీ పేర్ల నంబర్లన్నీ వేసుకోండి, లెక్క వేసుకోండి.
మనమే చూసుకోవచ్చు.
సో లెక్క రా మాకు ఇబ్బంది అంటే మాకు పెట్టండి, మేము నేను చెప్తాను. మీరే చూసుకోగలిగితే మీరు అందరి ఇంట్లో అందరి పేర్లు చూసుకోవచ్చు. ఎవరి పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయి, twelve number, thirteen number, sixteen number, eighteen number, Twenty seven number, thirty one, thirty three, thirty six are dangerous numbers. So ఈ నంబర్స్ లేకుండా మీ పేరులో వేరే నంబర్స్ ఉంటే లైఫ్ న్యూట్రల్గా ఉంటుంది. పర్ఫెక్ట్ నంబర్ ఉంటే బండి చాలా స్పీడ్గా పరిగెత్తుంది. సో చెక్ చేసుకోండి. అండ్ మీకు చెక్ చేయడం రాకపోతే మాకు పెట్టండి, మేము వాయిస్ ఇస్తాము. బాగలేని వాళ్ళు తొందరగా పేరులో కరెక్షన్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి.